మార్తాండకోటి రుచిరోజ్వల దివ్యచక్రం వందే గదాధరమహం సురబృందవంద్యే. మన తూర్పుగోదావరి జిల్లా పెరవలి మండలం పెరవలి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత కేశవస్వామి వారి ఆలయం స్థల పురాణం ఏంటయ్యా అంటే, మొగల్తూరు మహారాజు గారు ఉప్పలపాటి నరసింహరాజు గారు వారు కుటుంబ పరంపర వారి వంశీకులు ఇక్కడ పెరవలి గ్రామానికి రావడం, ఇక్కడ పొలంలో ఒక దిమ్మ ఒక దిమ్మ కింద పొలంలో ఏర్పడిన చిన్న రాయి కేశవస్వామి రూపం కింద భావించి సుమారు ఐదు ఆరు వందల సంవత్సరాల క్రితం చరిత్ర అది మా నాన్నగారైన వింజరపు సీతారామాచార్య గారు చెప్పారు. వారి వారికి వారి పూర్వీకులు చెప్పారు. ఇక్కడ ఈ గ్రామంలో కేశవస్వామి నవకేశవులు స్థాపిందామని, అలాగే ఈ పెరవలి గ్రామం నుంచి చుట్టుపక్కల నవకేశవుల దేవాలయాలు ఆలయం నిర్మాణం చేసి వారికి సంతానం లేకపోయినట్టయితే ఈ కేశవస్వామి దేవాలయం కట్టిన తర్వాత వారికి సంతానం కలిగింది. అలాగే ఈ దేవాలయం నిర్మాణం అయిన తర్వాత కేశవుణ్ణి పూజింతే కష్టాలు ఉండవని కేశస్య ఈశస్య విష్ణు అని ఈ కేశవస్వామి దేవాలయం నిర్మాణం జరిగింది. అలాగే చుట్టుపక్కల దేవాలయాలన్నీ కట్టి వీటికి తగిన ధూపదీప నైవేద్యాలకి భూములు అవి రాసి స్వామివారి నిర్మాణం జరిగింది. తర్వాత వారికి చక్కగా ఆ మొగల్తూరు మహారాజు గారు అభివృద్ధి అయ్యి సంతానం కలిగి కష్టాలన్నీ తీరాయి. ఈ స్వామికి ఆయన కళ్యాణ పూజా కార్యక్రమం వచ్చినప్పుడు వచ్చి చక్కగా పూజా కార్యక్రమం నిర్వర్తించుకుని వారి వంశీకులు చక్కగా అవన్నీ నిర్వర్తించి చేశారు. ఈ ఆలయం చక్కగా దినదినాభివృద్ధి అయ్యి అందరూ కూడా భక్తులందరూ వచ్చి చక్కగా స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారు. ఆ చక్కగా గ్రామం కూడా అభివృద్ధి అయ్యింది. ఈ కేశవుడు అనుగ్రహం వలన అందరికీ కూడా చక్కగా కష్టాలన్నీ తీరి చక్కగా ఉన్నారు. సర్వేజనా సుఖినో భవంతు. ఆలయ అర్చకులు వింజరపు సీతారామాచార్య గారు కుమారుడు వింజరపు సాయిరామకృష్ణమాచార్య గారు.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.